నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. జమిలీ ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో ఇప్పుడు రాబోయే శీతాకాల సమావేశాల్లో బిల్లు ప్రవేశపెట్టి చట్టం చేసేందుకు కూడా రంగం సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇదే జరిగితే దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారు అనే ఒక ప్రశ్న సగటు మానవుడిలో కలుగుతుంది. లోక్సభ అట్లాగే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు, మున్సిపల్ పంచాయతీ ఎన్నికలు ఒకేసారి నిర్వహణ సాధ్యమేనా? నిర్వహిస్తే ఏ ఏ రాష్ట్రాల్లో ఎప్పుడెప్పుడు ఎన్నికలు ఉంటాయో కూడా, ఎన్నికల నిర్వహణ ఎలా ఉండబోతున్నాయనే ఒక ఆసక్తి అందరిలో నెలకొంటుంది. అంటే బుధవారం జరిగినటువంటి కేంద్ర కేబినెట్ భేటీలో వ‌న్ నేష‌న్ వ‌న్ ఎలక్షన్స్కు ఆమోదం తెలపడంతో ఇప్పుడు ఎక్కడ చూసినా దేశవ్యాప్తంగా ఎన్నికలపైన అనేక చర్చలు జరుగుతున్నాయి. అంటే లోక్సభ కానీ రాష్ట్ర అసెంబ్లీలు, మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించేందుకు మోదీ ప్రభుత్వం గతేడాది మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీని ఏర్పాటు చేసింది. ఇప్పుడు రామ్నాథ్ కోవింద్ కమిటీ దాదాపుగా 18,626 పేజీలతో నివేదిక ఇచ్చింది. వ‌న్ నేష‌న్ వ‌న్ ఎలక్షన్ నిర్వహణకు చేయాల్సినటువంటి వివిధ రాజ్యాంగ సవరణలు కూడా, సిఫార్సులను కూడా చేస్తూ లోక్సభ ఎన్నికలకు ముందు అంటే 2024 మార్చిలో కమిటీ తన నివేదికను కూడా సమర్పించింది. కోవింద్ ప్యానల్ మొదటి దశగా లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలకు కూడా ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించాలని సిఫార్సు చేసింది. తర్వాత 100 రోజుల్లో స్థానిక సంస్థలకు కూడా ఎన్నికలు జరపాలని కూడా సూచించింది. అంటే దీనికి రాజ్యాంగ సవరణలు కూడా అవసరం. అయితే పార్లమెంట్ ఆమోదం తెలిపితే చాలు, రాష్ట్రాల ఆమోదం అవసరం లేదని కూడా చెప్పి తేల్చేసింది. దీంతో ఇప్పుడు రెండో దశలో లోక్సభ, అసెంబ్లీలకు ఎన్నికలు జరిగినటువంటి 100 రోజుల్లోపు స్థానిక సంస్థల ఎన్నికలను కూడా నిర్వహించాలని కూడా సూచించింది. దీనికి సగానికి తగ్గకుండా రాష్ట్రాల ఆమోదం అవసరం అంటూ కూడా సిఫార్సు చేసింది. అంటే గత ఏడాది 10 రాష్ట్రాల్లో అసెంబ్లీలకు ఎన్నికలు జరిగాయి. 2023లో హిమాచల్ ప్రదేశ్, మేఘాలయ, నాగాలాండ్, త్రిపుర, కర్ణాటక, తెలంగాణ, మిజోరం, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్లకు ఎన్నికలు జరిగాయి. మరి కొత్త ప్రభుత్వాలు కూడా ఆయా రాష్ట్రాల్లో ఏర్పడ్డాయి. వీటికి మళ్ళీ 2028లో ఎన్నికలు నిర్వహిస్తారు. ఇప్పుడు 2029లో దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయిస్తే కొత్త ప్రభుత్వాలు సంవత్సరం పాటు అదనంగా అధికారంలో ఉంటాయి. మరి ఉత్తరప్రదేశ్, పంజాబ్, గుజరాత్లో కూడా షెడ్యూల్ ప్రకారం 2027లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. అయితే వ‌న్ నేష‌న్ వ‌న్ ఎలక్షన్ అమల్లోకి వస్తే 2 ఏళ్ల పాటు అధికారం అదనంగా ఉంటాయి. మరోవైపు పశ్చిమ బెంగాల్ కానీ తమిళనాడు, అస్సోం, కేరళలో 2026లో కూడా ఎన్నికలకు వెళ్తాయి. ఒకవేళ ఏకకాలంలో ఎన్నికలు నిర్వహిస్తే ఆ రాష్ట్రాల్లో ప్రభుత్వాలు 3 ఏళ్ల పాటు కొనసాగాల్సి ఉంటుంది. అంటే ఏకకాలంలో ఎన్నికలు రాజ్యాంగానికి విరుద్ధంగా జరగకుండా చూసుకునేందుకు కోవింద్ కమిటీ లోక్సభ కాల వ్యవధికి కూడా సంబంధించినటువంటి ఆర్టికల్ 83కి, అట్లాగే రాష్ట్ర అసెంబ్లీ కాల వ్యవధికి సంబంధించినటువంటి ఆర్టికల్ 172 కూడా సవరణ చేయాలంటూ కూడా సిఫార్సు చేసింది. దాదాపుగా ఇప్పటికీ 18 రాజ్యాంగ సవరణలు కూడా చేయాలనే ఒక చర్చ ప్రధానంగా కనిపిస్తోంది. అంటే రాజకీయ పరిశీలకులందరూ కూడా పూర్తి స్థాయిలో రాజకీయ సవరణలు చేసిన తర్వాతనే వ‌న్ నేష‌న్ వ‌న్ ఎలక్షన్ దిశగా అడుగులు వేయాలంటూ కూడా కొంత సూచనలు చేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఇప్పటికే బీజేపీ వ్యూహం ప్రకారం 2026 యూపీ అతిపెద్ద పార్లమెంటు స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రం కాబట్టి యూపీ ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తే అప్పుడు ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఎన్నికలు నిర్వహించాలనే ఒక అంచనాకు బీజేపీ వచ్చినట్టుగా కూడా కొంతమంది అంతర్గతంగా బీజేపీ నాయకులు చెప్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీకి ఎప్పుడు ఎక్కడ ఎన్నికలు నిర్వహించాలనేది మాత్రం క్లారిటీ లేదు. కానీ వ‌న్ నేష‌న్ వ‌న్ ఎలక్షన్ అయితే మాత్రం స్పష్టంగా తెర మీద తీసుకొచ్చింది. మరోవైపు ఇంకో చర్చ ఏంటంటే వ‌న్ నేష‌న్ వ‌న్ ఎలక్షన్ నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా ఎన్డీఏ మిత్రపక్షాలు కూడా దీనికి ఆమోదం తెలిపే అవకాశాలు ఉన్నాయా లేదా అనే చర్చ కూడా జరుగుతోంది. సో ఇట్లాంటి అన్ని చర్చలు, డౌట్ల మధ్య మరి ఒకవేళ కనుక 2026 కాకుండా ముందుగానే ఎన్నికలు నిర్వహిస్తే అప్పుడు చాలా రాష్ట్రాల్లో అధికారం కోల్పోయే అవకాశం ఉంటుంది. కొన్ని రాష్ట్రాల్లో అదనంగా కొంత వాళ్ళకి పవర్ ఉండే అవకాశం ఉంటుంది. కొన్ని దగ్గర ప్రెసిడెంట్ రూల్ అని కొంత చర్చ తీసుకొస్తున్నారు. ఇట్లా అనేక ఊహాగానాలు, అనేక ప్రచారాలు ఉన్నటువంటి నేపథ్యంలో మరి బీజేపీ ఏ దిశగా ఇవాళ వ‌న్ నేష‌న్ వ‌న్ ఎలక్షన్ నిర్వహిస్తుంది? మరి ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఇప్పటికే అనేక బిల్లులు, వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి చట్ట సవరణ బిల్లు కూడా కొంత వెనుకడుగు వేసినటువంటి నేపథ్యంలో మరి ఇవాళ రాజ్యాంగ సవరణలకు కానీ లేకుంటే పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యి గట్టెక్కేనా అనే ఒక చర్చ కూడా చాలామంది మేధావుల వర్గం నుంచి కూడా వినిపిస్తున్నటువంటి మాట. దీంతో ఇవాళ వ‌న్ నేష‌న్ వ‌న్ ఎలక్షన్ పైన దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. మరి ఎప్పుడు ఎన్నికలు నిర్వహిస్తారనేది మాత్రం కొంత మిలియన్ డాలర్ల క్వశ్చన్గా మన అందరి ముందు మిగులుతోంది. మీరు కూడా వ‌న్ నేష‌న్ వ‌న్ ఎలక్షన్ ఎప్పుడు నిర్వహిస్తారు? నిర్వహిస్తే ఎవరికి లాభదాయకం? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.